కేస్ డీటెయిల్స్ ఇవండి. ఏమైనా any questions then we can go ahead. ఇతను బ్యాచులర్ అయినప్పటికీ గ్రేహౌండ్స్ లో పనిచేసే వారికి వేతనాలు కూడా బాగా ఉంటవి. అయినా కానీ తను కొన్ని వ్యసనాలకి లోబడడం వల్ల ఈ ఖర్చు ఎక్కువగా చేసేటటువంటి అలవాట్లకి, దురలవాట్లకి లోనై డబ్బు కొరకు ఇది చేయడం జరిగిందని తను చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు మొదటి ఇన్సిడెంట్
సార్ 17 బుల్లెట్లు దొరికాయి కదా సార్, మిగతా బుల్లెట్స్ ఎక్కడ ఉన్నాయి సార్?
సరే, మాజీ చీఫ్ సెక్రటరీ కాకి మాధవరావు మనమని కిడ్నాప్ చేసినప్పుడు బంజారాస్ పిఎస్కి కంప్లైంట్ ఇస్తే AK-47 మావోయిస్టుల దగ్గర ఉన్నది, ఎవరు కూడా కిడ్నాప్ చేయలేదని చెప్పి అలా కంప్లైంట్ తీసుకోలేదని చెప్పి ఆయన ఆరోపించారు. ఈ ఇన్సిడెంట్
ఫిబ్రవరిలో కంప్లైంట్ ఎన్నికళ్తే AK-47 అనేది కేవలం ఉగ్రవాదులు కావచ్చు, మావోయిస్టులు వాడతారు కాబట్టి ఇది తమ స్థాయిలో లేదు అని చెప్పేసి ఆ రోజు ఫిర్యాదు తీసుకోలేదు.
మావోయిస్టుల దగ్గర
దాంతోనే ఆయన 10 లక్షల రూపాయలు ఇచ్చి
ఆయన బయటకు వచ్చి అదే విషయం చెప్పారు, నాకే న్యాయం జరగలేదు, కేసు ఎఫ్ఐఆర్ చేయలేదు.
ఆయన కొడుకును
ఎప్పుడు చెప్పారు?
ఫిబ్రవరిలో.
ఫిబ్రవరిలో.
అది నా నోటీస్కి రాలేదండి. డెఫినెట్గా if that is the case we will enquiry into that and take action.
Sir, I mean, how about his mental condition, sir? He was insane or like that? Mental condition.
He is perfectly all right. మెంటల్గా ప్రాబ్లం ఏం లేదు. ఒక 12 ఏళ్ల పాటు గ్రేహౌండ్స్ యూనిట్లో కమాండోగా చేసి అక్కడ తన విధుల్ని చక్కగానే నిర్వర్తించాడు. కానీ సమ్ పాయింట్ ఆఫ్ టైం ఈ అవసరాలు ఎక్కువగా పెరిగినప్పుడు తనలో మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది.
సార్ 17 బుల్లెట్లు దొరికాయి కదా సార్, మొత్తం 30 ఉంటాయి, 17 దొరికాయి, మిగతా బుల్లెట్స్ ఏమయ్యాయి? బుల్లెట్స్ 30 అన్నారు, 17 దొరికాయి అన్నారు.
అవును, అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ అతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ మిగతా బుల్లెట్స్ ఏమయ్యావి, ఈ మధ్యకాలంలో ఇంకా ఏమైనా ఎక్స్టార్షన్ చేశారా, ఇంకా వేరే కేసులలో ఏమైనా ఇన్వాల్వ్ అయ్యాడా అనేది సుదీర్ఘంగా విచారణ చేయడం జరుగుతుంది. ఇతను సింగిల్ గా ఆపరేట్ చేశాడు. వెపన్ దొంగతనం చేసినప్పుడు కానీ, వెపన్ ని ప్రిజర్వ్ చేసుకునే ప్రాసెస్ లో కానీ, వెపన్ తెచ్చుకునే ప్రాసెస్ లో కానీ, నేరం చేసే ప్రాసెస్ లో కానీ ఎక్కడ కూడా తను తప్ప వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదు. అందుకొరకే ఇది చాలా సీక్రెట్ గా ఈ విషయం బయటపడకుండా దాన్ని తను కాపాడుకోగలిగాడు. ఎందుకంటే ఇతను ట్రైన్డ్ కమాండో కాబట్టి ఈ జాగ్రత్తలు తను తీసుకొని నేరం చేయడానికి తను వేరియస్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేశాడు. మీరు గమనించినట్లయితే ఇక్కడి నుంచి వెపన్ తీసుకెళ్లి ఎవరి ఇంట్లోనో పెట్టలేదు, ఎందుకంటే నెక్స్ట్ పర్సన్ కి మళ్ళీ నాలెడ్జ్ వస్తుంది కాబట్టి. ఎక్కడో గుట్టలలో తీసుకెళ్లి రాళ్ల కింద పెట్టుకొని దాన్ని మళ్ళీ రాళ్ల కింద చూసుకోవడానికి వన్స్ ఇన్ ఏ వైల్ మళ్ళీ ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి ఓర్వకల్ వెళ్ళి అవుట్స్కర్ట్స్ లో ఉన్న రాళ్ల దగ్గరికి వెళ్ళి వెపన్ సేఫ్ గా ఉందా లేదా అనేది క్వైట్ ఆఫెన్ గా వెళ్ళి చూసుకొని వచ్చేవాడు అన్నట్టు.
కాదు సార్, దీని ప్రకారం చూస్తే
Investigation progress లో ఉంది కాబట్టి ఇప్పటికున్నటువంటి ఫ్యాక్ట్స్ పైన ఈ విషయం మీకు చెప్తున్నాను. ఇంకా ఎవరైనా ఉన్నారా లేరా అనేది విచారణలో డెఫినెట్ గా అలాంటిది ఏమైనా ఉంటే బయటపడుతుంది. బట్ ఇప్పటికున్నటువంటి సమాచారం, ఇప్పటివరకు చేసినటువంటి కలెక్ట్ అయినటువంటి ఎవిడెన్స్ ప్రకారం మాత్రము ఒక పర్సనే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడనేది తెలుస్తుంది.
Is psychological profiling of police constables also now required, considering we are finding black sheep within the police force?
Sorry, can you repeat?
Do you now feel that there is a need to look at psychological profiling of men in uniform as well, because you're finding a black sheep within people who are meant to safeguard?
Yes, definitely. It is a cause of concern for us. As the protectors of law, we would like to have a force which is above board. And as enforcers of the law, we must obey the law and we must exhibit good conduct in the society. There is no second thought about it. Given the large volume of the force, few individuals here and there, when they are, we would like to take very strong action, one. Number two, in the recruitment process also over a period of time, if it is possible, we would like to introduce some changes where we would be able to measure the mental composition and the attitudes of the individuals. But however, over a long period of life, the individual specific instances, unique experiences can always change the individuals. So we need to have some mechanisms, even after the individuals join the organization, to look at the behavioral patterns of the individuals and monitor them and see that they do not convert themselves into criminal activities. It's a cause of concern for us, definitely.
Sir, at the time of
తను డబ్బులు కావాలి అని మాత్రమే ఇండికేట్ చేశాడు. ఎందుకు దాన్ని ఎక్కాడు? బ్యాగ్ తీసుకొని లోపలికి ఎక్కాడు. వెంటనే అది బ్యాగ్ ఓపెన్ చేసి ఆ barrel, tip of the barrel మాత్రమే చూపించాడు అన్నట్లు. చూపించి డబ్బు కావాలి అని చెప్పి తను ముందుకు తీసుకెళ్ళమని చెప్పడంలో ఉద్దేశం ఏంటి అంటే, ఇది కిడ్నాపింగ్ ఓన్లీ ఫర్ ఎక్స్టార్షన్ అని చెప్పడానికి, కమ్యూనికేట్ చేయడానికి అతను చేశాడు. ఆ ప్రాసెస్ లోనే ఇతను గట్టిగా బ్యారెల్ పట్టుకోవడం జరిగింది కాబట్టి ఇంకా further conversation between those two individuals did not happen.
Was the constable shown the door after their gun went missing?
గత కేసులో తీసుకున్నటువంటి 10 లక్షల కేసులో మనం బ్యాంక్ అకౌంట్స్ చూసినట్లయితే అతని బ్యాంక్ అకౌంట్స్ శాలరీతో పాటు ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి with very next day 3 lakhs దాంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. మనకి ఆ ఎవిడెన్స్ కూడా లభించింది. మిగతా అమౌంట్ తో ఒక వెహికల్ తను కొనుక్కున్నాడు, అట్లాగే మిగతా ఖర్చులకి దానికి వాడుకున్నానని చెప్పి చెప్పాడు అన్నట్లు. But we are verifying his statement, to what extent what he has stated is right or not.
Was the constable shown the door from the Greyhounds after this weapon went missing? Was there any link to the weapon going missing? And in the Greyhounds, what was the theory behind the weapon gone missing?
No, ఈ గ్రేహౌండ్స్ ఆర్గనైజేషన్ లో ఈ వెపన్ ఏ యూనిట్ నుంచి అయితే పోయిందో, every unit consist of 35 people. A unit నుంచి అయితే వెపన్ పోయిందో ఆ యూనిట్ కి ఇతనికి సంబంధం లేదు, ఇతను ఆ యూనిట్ కి సంబంధించిన వాడు కాదు. కాబట్టి అతనే ఇట్లాంటి commandos there are 2000 3000 personnel there అన్నట్లు. కాబట్టి ఆ యూనిట్ కి సంబంధించిన వాళ్ళు ఆ వెపన్ తీసుకొచ్చి డిపాజిట్ చేసే ప్రాసెస్ లో వెపన్ పోయిందా, సబ్సిక్వెంట్ గా పోయిందా అనేది క్లారిటీ లేదు. కాబట్టి ఇతన్ని దాని కింద సస్పెక్ట్ చేయడం జరగలేదు, దాని కింద రిపాట్రియేట్ చేయడం జరగలేదు. What happened was he was already there for 10-12 years. Generally the policy is after some time people are phased out on fitness grounds. So 10 to 12 years అయిపోయింది కాబట్టి on fitness grounds he was sent back to the unit.